ఇంటికాడ టిఫిన్లు చేస్తానా కదా, మళ్ళీ బయటికి పోయి ఎందుకు తింటున్నావు?
ఇంటికాడ 5 దోశలు తిన్నా ఒకటే చట్నీ ఎత్తావు. అదే హోటల్ తింటే ఒక్క దోశ తిన్నా 3 రకాల చట్నీలు ఎత్తాడు.
హలో,
అరే నీ ఫోన్కి అగ్గిదలుగా వచ్చే 5 నిమిషాలు అయితే లేదు, ఎందుకు ఫోన్ చేస్తానవే మాటి మాటికి?
ఎక్కడున్నావు?
దింపుడు గల్లల కాడ ఉన్నానే.
అక్కడ ఏం చేస్తున్నావు?
ఏకుడు పేలాలు ఏరుతానే.
ఏ ఊకా ఏం మాట్లాడుతున్నావు?
సరే ఏం కావాలో చెప్పు నీకు.
మా అన్నున్ను మా తమ్ముడు వచ్చిర్రు, వచ్చేటప్పుడు కోడిగుడ్లు పట్టుకరా.
మీ అన్నదమ్ములకు కోడిగుడ్లు ఎందుకే? కోడినే తెత్త తీయరాదు.
నీ దగ్గర పైసలు లేవు కదా, కోడిని ఎట్లా తెస్తావు?
కోడికి పైసలు ఎందుకే? ఇక్కడ పేడ కట్టిన కర్రె కోడి కట్లిప్పుతారు, అది పట్టుకత్త తీయి. మీ అన్నకును తమ్మునికి కొయ్యారే కొయ్యి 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 కోని కొయ్యి. సరేనా? ఇక మళ్ళా ఫోన్ చేయకు. బుర్ర బుర్ర తయారయ్యి ఎటుకో పోతానావు.
మా అమ్మగారింటికి పోతాన్నా.
అబ్బా ఎగేసుకుంటా ఈత, నిన్నేమన్నాను పోతానావు?
నేను ఇక్కడ ఉండా, నేను మళ్ళా రాను. మాటి మాటికి అడగకు చెప్తానా?
అరే నీ పాపం కాలిపోను, ఓ కొట్టినోని కాదు ఓ తిట్టినోని కాదు, మైలమే కళ్ళ నుండి కారుతానేందే నీళ్ళు. ఉండవా?
నేనుండా, నేను మా అమ్మగారింటికి పోతా.
ఉండవా?
పోతా.
పోతే పో, నిన్ను పగ్గాలేసి ఎవడు ఆపుతలేడు.
పగ్గాలేసి ఎవడు ఆపు వంటలేడు, నేను పోతా.
పోతే పో, నీ చేతులున్నది ఖర్చు పనుకొని కళ్ళ నీళ్ళన్నీ తుడతానావు, అది నా కడ్రాయరు, ఇటు ఇచ్చిపో.
అమ్మా, నాన్న ఫుల్లు దాగి ఆ రోడ్డు మీద వండుకొని బొరుతాండే.
ఎక్కర్రా?
అగో ఈ సీసీ రోడ్డు కాన్నే.
నీ తాగుడు కాలిపోను, నీ తాగుడు కూలిపోను. పాలను ముంగట, పగోను ముంగట, కులపోను ముంగట, తలపోను ముంగట ఇజ్జత్ మానం తీయబట్టే ఈ తాగుడు కూలిపోను. మనిషి అయి పుట్టినప్పుడు గింతనన్న చెత్తకు సిగ్గుమానం ఉండాలే.
ఓర్ నీ అవ్వ, ఇది రానే వస్తుందరన్న పని అయిపోయింది ఇవాళ. నీ అవ్వ ఏం చేయాలి, ఎట్లా తిట్టకుండా తప్పించుకోవాలి? Please don't touch me, get lost madam, I'm married person madam, కొంచెం దూరం ఉండు. నాకు బంగారం లాంటి భార్య ఉన్నది, ఆమె అంటే నాకు సచ్చే అంత ప్రాణం.
మాగసరే గంతి ఆ తాగేదేదో ఇంట్లోకి తీసుకొచ్చుకొని తాగుతేంది.
అయ్యో బంగారం నువ్వేనా? సారీ, మరోసారి ఇంట్లోకి తెచ్చుకొని తాగుతుంది. చెప్పి చెప్పి నా నోరు పోతుంది, ఎందుకే అన్ని తెలివితక్కువ పనులు చేస్తావు?
ఎవ్వరు తెలివి తక్కువలు నువ్వా నేనా?
నువ్వు తెలివైన దానివని అందరికీ తెలుసు, అందుకని ఖచ్చితంగా నువ్వు తెలివి తక్కువ భర్త నువ్వు చేసుకుందువా? నాకు తెలివి లేకపోతే నువ్వు తెలివి తక్కువ దానివే, నాకు తెలివి ఉంటే నువ్వు తెలివి గల దానివే. ఇక ఇప్పుడు చెప్పు, నాకు తెలివి ఉన్నట్టా లేనట్టా?
అమ్మ, నాన్న ప్రోగ్రెస్ కార్డు మీద సంతకం పెట్టకుండా ఏలు ముద్రేసిండే.
ఏ నేను అడుగుతా ఆగు. ఆగో, నీకు అంతో ఇంతో చదువు వస్తుంది కదా, ఏలు ముద్ర ఎందుకు వేసినావు?
వీనికి వచ్చిన మార్కులను చూసినాక నేను సంతకం పెట్టిందనుకో, ఓర్ని అవ్వ, వీనికి చదువుకున్న నాన్న ఉండంగా ఇలాంటి మార్కులా అని ఇజ్జత్ మానం పోతుందని ఎలుముద్ర చేసిన.
గంగ స్నానానికి పోయేద్దాం పారాదు.
గంగతానానికెందుకు?
మనం చేసిన ఏమన్నా పాపాలుంటే పోయేదందుకు.
మనం చేసిన పాపాలు ఎక్కడికి పోవు, ఫిల్టర్ అయి మళ్ళా మన ఇంటికే వస్తాయి.
గట్లెట్లత్తాయి?
పైపు లైన్ తోటి.
ఎల్లుండి మామూలు వస్తారు.
ఇప్పుడు ఎందుకే? ఓ పండుగ లేదు పబ్బం లేదు, ఏమిటికి వస్తారు?
అట్టిగానే చూసిపోనత్తారు.
ఏం చేయాలో పైసలు ఆనో ఎన్నో ఎదురాలో ఎందరత్తారట.
మా మామలు, మా అత్తలు, మా పిన్ని, మా బాబాయిలు అందరు కలిసి 10-12 మంది వస్తారు కావచ్చు.
ఆసారు వచ్చినప్పుడే అరొక్కటి అండి పెడితే తింటారా అంటే తినకపాయే. నాకు అది ఉన్నది, నాకు ఇది ఉన్నది, నాకు ఇది నొత్తుంది, నాకు అది నొత్తుంది అని ఉండెడు కూడు, పెద్ద గంజడు కూర అన్ని తీసుకుపోయి నేలపాలు చెత్తివి.
తినరని నాకేం తెలుసు, కడుపు నిండా తింటారు కావచ్చు అనుకున్నా.
సరే సరే, వాళ్ళు వచ్చినాక వాళ్ళకి వడ్డించేటప్పుడు అన్నం కూరతో పాటు 2-3 రకాల ట్యాబ్లెట్లు, ఒక 2 రకాల తానికలు కూడా వడ్డించు. అట్లయితే అన్నం మిగిలది, కడుపు నిండా తింటారు.
అన్నంతో పాటు టాబ్లెట్లు, టానికలా?
అవును, ఆసారు వచ్చినప్పుడు తిను తిను అంటే ఏమన్నారు?
అబ్బో నాకు బీపీ ఉన్నది, అబ్బో నాకు షుగర్ ఉన్నది, అబ్బో నాకు గ్యాస్ ట్రబుల్ ఉన్నది అని అన్నారు.
అట్లా అంటారానే విందుతోటి మందులు పెట్టుడు. ఆగో, ఎవరో లొల్లి పెట్టుకుంటారే.
వినయోళ్ళు ఇంటి దిక్కున్నట్టున్నది లొల్లి.
ఏది ఒకసారి ఫోన్ చేసి అడుగుతా, ఫోన్ ఇటు. ఓ పోడా, మీ సందులేదో లొల్లి అవుతుందేంద్రా?
మా ఇంటికాన్నే లొల్లి.
ఏం లొల్లిరా నీ లొల్లికి అగ్గిదాలుగా? ఊక పొయ్యిలో ఉప్పు పోసినట్టేనా సీటపట సీటపట? పిల్లమోళ్ళ లొల్లి అయితే పక్కింటోనికి తెలియవద్దు, పక్కలైన వాళ్ళకి తెలుస్తాదిరా. ఇక సప్పుడే కూకోర్రి.
ఏం చేయాలి, అలిగి అవ్వగారింటికి పోతుంది.
ఓ పోడా, అప్పటికి దావత్ చేసుకుందాం రా.
సరే సరే.
ఏంది నిద్రలు అంతగానే పెడుతున్నావు?
నాకు వచ్చిన కలలు కూడా నువ్వు నన్ను నమ్ముతలేవు, అందుకోసమే ఏడుపు వచ్చింది.
అబ్బాగా సాడల కొన్నని బియ్యం పోసుకురావా?
ఎందుకే నా మీద ఇంత పగ?
నాకెందుకుంటది నీ మీద పగ?
నీ భయం నుండి పుట్టుకొచ్చిన పగ.
ఏ ఊకో, నాకేం భయం.
ఆడవారికి ప్రతి మలుపులో భయం, ఒంటరిగా ఉంటే భయం, నిర్మానుషమైన రోడ్డు అంటే భయం, గుంపులో ఉంటే భయం, గట్టిగా గాలెత్తే భయం, ఎండకు పోతే భయం, ఎవరన్నా నిన్ను చూస్తే వాళ్ళ కండ్లకు భయం, మీ చిన్నతనంలో మీ తల్లిదండ్రులకు భయం, మీరు ఇంటికి చిన్నవారైతే మీ సోదరులకు భయం. అట్లా భయపడుతూ భయపడుతూ జీవిత భాగస్వామిని ఎంచుకునేంత వరకు భయపడుతూనే ఉంటారు. ఇక ఉంటది నా సామి రంగా. జీవిత భాగస్వామిని ఎంచుకున్న తర్వాత చిన్నతనం నుంచి వెళ్ళి భయపడ్డ భయం అంతా ఒక్కటేసారి ఖతమైతది. ఇక పగ సురువైతది. ఇక సురువైన వెంటనే మొదలైతది. ఇక అందరి మీద పగ అంతా ఒక్క మొగని మీదనే రుద్దుడైతది.
అవును, నాకు ఒక డౌట్, నిన్ను అడగన్నా?
అడుగు.
ఏదో ఒక రోజు మనం ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసి వచ్చినప్పుడు ఈ మనుషులందరూ పైసల కోసం ఆరాటపడతారు. భూములు, ఆస్తులు, పైసలు ఇక్కడనే శాశ్వతంగా ఉండిపోతాయి. అలాంటప్పుడు దీన్ని మనుషులు జీవితంగా ఎందుకు చేసుకుంటారు? సంబంధాలు కొనసాగించే సమయం వచ్చినప్పుడు అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు ఎందుకు శత్రువులు అవుతారు?
ఆ అగ్గిపెట్టెలకెళ్ళి ఒక అగ్గిపుల్ల తీసి.
నాకేం తెలుసు భాగ్య.